క్షత్రియ వంశంలో పుట్టినంత మాత్రాన రాజవడానికి అర్హత ఉండదని గొప్ప నిర్ణయాన్ని తీసుకుని తొలిసారిగా అమలు చేసిన వ్యక్తి Bharat. ఇంతటి మహోన్నత వ్యక్తిత్వం కారణంగానే మన దేశానికి ఆయన పేరు పెట్టారు. తన ఐదుగురు కుమారుల్లో ఎవ్వరికీ రాజ్యాధికారం చేపట్టే అర్హత లేదని నిర్ణయించుకున్న Bharat రాజ్యానికి తగిన పాలకుడి కోసం వెతికాడు. స్థిరచిత్తం, నిష్పక్షపాతం, సర్వజనీనతకు మారుపేరైన Bharat చివరకు బృహస్పతి అక్రమ సంతానం Vithatha ను రాజుగా నిర్ణయించాడు. ఒకరోజు మత్రభ్రమించిన బృహస్పతి తన సోదరుడి భార్య మమతను బలవంత పెట్టి లోపరుచుకున్నాడు. ఆ సంఘటనకు ఫలితమే Vithatha జననం. Bharat ఎంపిక చేసిన Vithatha ఎంతో విచక్షణతో గొప్పగా రాజ్యాన్ని పాలించేవాడు. Vithatha తర్వాత 14వ తరం వాడు శంతనుడు. ఈయన కురుపాండవులకు ముత్తాత. పూర్వజన్మలో మహాభిషేకుడనే ఓ భక్తుడే శంతనుడిగా జన్మించాడు. గొప్ప భక్తుడైన మహాభిషేకుడు మరణం తర్వాత స్వర్గానికి చేరుకున్నాడు. ఒకరోజు ఇంద్రసభకు గంగామాత వచ్చినప్పుడు ఆమెకు తెలియకుండా ఒంటిపై వస్త్రం జారిపడింది. ఇంద్రపురిలో నిబంధనల ప్రకారం అక్కడున్న పురుషులందరూ తలలు వంచుకోగా మహాభిషేకుడు మాత్రం Ganga ను చూస్తూ ఉండిపోయాడు. ఈ అనాగరిక చర్యకు ఆగ్రహించిన ఇంద్రుడు, దేవలోకంలో ఉండే అర్హత నువ్వు కోల్పోయావు, తిరిగి మానవుడిగా జన్మించు అని చెప్పిస్తాడు. మహాభిషేకుడి చర్యలకు Ganga కూడా స్పందించడం పట్ల దేవలోకాధిపతి ఆమెను మందలించాడు. ఇది చాలా తప్పు, నువ్వు కూడా మానవ జన్మలో సుఖదుఖాలను అనుభవించి నీ అహంకారం తగ్గిన తర్వాత తిరిగి లోకాలనికి చేరుకోమని ఆదేశించాడు. ఇంద్రుడి శాపం వల్ల శంతనుడిగా జన్మించిన మహాభిషేకుడికి పూర్వజన్మ జ్ఞానం లేదు. కానీ Ganga కు పూర్వజన్మ విశేషాలు గుర్తుండటంతో శంతనుని ఆకర్షించడానికి సమయం కోసం ఎదురు చూస్తోంది. శంతనుడు వేటకు వెళ్ళేటప్పుడు తన ధ్యాసంతా Ganga తీరంలో జంతువులపై మాత్రమే ఉండేది. వేటలో అలసిపోయిన శంతనుడికి తన పరిచారికలు సపర్యలు చేస్తూ ఆహారం అందించేవారు. కానీ ఒకరోజు పరిచారకులు లేకపోవటంతో శంతనుడు దాహంతో నీటి కోసం వెతుకుతుండగా సమయం కోసం వేచి చూస్తున్న Ganga స్త్రీరూపం దాల్చి బయటకు వచ్చింది. Ganga అద్భుతమైన సౌందర్యాన్ని చూడగానే శంతనుడు ఆమెని మోహించాడు. తనను వివాహం చేసుకోమని Ganga ను వేడుకుంటాడు. వివాహం చేసుకోవాలంటే నేను ఏం చేసినా ఎందుకు చేస్తున్నావని ప్రశ్నించకూడదు అని షరతును పెట్టింది Ganga. అలా అడిగిన రోజు నీ జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతానని Ganga పేర్కొంది.